శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కార్తీక మాసం ఇరవయవ అధ్యాయం ఇరవయవ రోజుగా చెబుతూ ఉన్నారు వశిష్ఠ మహర్షి గారు జనక మహారాజు గారికి. ఇద్దరు మహాత్ములు కలిసిన వేళయ్య అది, దానిలోనూ కార్తీక మాస వైభవాన్ని చెప్పారు. అగస్త్య మహర్షి గారు ఒకసారి చెప్పారు. అప్పుడు అత్రి మహర్షి గారు చెబుతుండగా అగస్త్య మహర్షి గారు వింటూ ఉన్నారయ్యా. స్నానం దీపదానం చ పూజానం స మధుద్విష కార్తీక వ్రత ధర్మేణ నరః ప్రాప్నోతి కాంక్షితం. కార్తీక మాసంతో సమానమైనటువంటి మాసము లేదు. ఈ యొక్క కార్తీక మాసంలో స్నానము, దీపము, హరిపూజ అనేది విశేషమైనటువంటిది. ఈ యొక్క మానవ జన్మ కలియుగంలో వచ్చింది అంటే విష్ణు భక్తి కలిగి ఉండాలి, వివేకం కలిగి ఉండాలి. దానివలన శ్రీహరి యొక్క అనుగ్రహంతో ధనము వస్తుంది, యశస్సు వస్తుంది, ప్రతిష్ట పెరుగుతుంది, అష్టలక్ష్ములు అనుగ్రహం ఉంటాయి, విజ్ఞానం కలుగుతుంది, సర్వత్రా విజయప్రదంగా ఉంటుందయ్యా. విష్ణు భక్తేర్ వివేకార్థో యశః కీర్తిం ఫలం ఖలు సర్వత్ర విజయప్రదం విజ్ఞానంచ అంటూ చెప్పారు. పూర్వం త్రేతాయుగంలో ఒక హరి కథ ఉన్నదయ్యా, ఇతిహాసం ఉన్నది, దాని గురించి చెబుతాను. పూర్వం అయోధ్యాపట్నంలో పురంజయుడు అనే మహారాజు ఉన్నారు. అయోధ్య అనగా అకార యకార ఉకారాలు ఏదైతే ఉంటుందో దానిని అయోధ్య అంటారు. అయోభి బ్రహ్మ విష్ణు మహేశై ధ్యాయతి ఇది అయోధ్య. నాటికి నేటికి ఏనాటికైనా సరే అక్కడ బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ధ్యానం చేస్తూ ఉన్నటువంటి ప్రదేశం అన్నమాట. అటువంటి ప్రదేశంలో పురంజయుడు అనే మహారాజు ఉన్నారు. దేవతలను అదేవిధంగా గురువులను దైవతముగా భావించేవాడు. తన యొక్క ధర్మాన్ని ఆచరించాడు. పురా త్రేతాయుగే రాజా సూర్యవంశ సముద్భవ అయోధ్యాధిపతి శ్రీమాన్ పురంజయ ఇతి శ్రుతః. పురంజయుడు అనేటువంటి మహారాజు అయోధ్య పట్టణం రాజు. అయితే అయోధ్యాపట్నానికి రాజులకి ఒక విశేషం ఉంది. దూరశ్రవణం, దూరదర్శనం, దూరగమనం, దూరదర్శనం ఇటువంటివన్నీ కూడా వాళ్ళకి వెన్నతో పెట్టినటువంటి విద్యలు. అదేవిధంగా రథ, రథిక, మహారథ, అతిరథ, దశరథ అనేటువంటిది రెండున్నర లక్షలను వాళ్ళని జయిస్తే ఒకరికి రథ అన్న పదం వస్తుంది. దానికి డబలు వేసుకుంటే మహారథ, అతిరథ. ఈ విధంగా మనకి శ్రీరామచంద్రస్వామి వారి యొక్క తండ్రి దశరథ మహారాజు గారు కూడా ఆయన ఒక బాణం పది రకాలుగా సమాధానం చెబుతుంది పది దిక్కులకి. వారి రథం కూడా ఆ విధంగా వెళ్తుంది అంటారు.
అటువంటి మహత్తరమైన అయోధ్యాపట్నంలో పురంజయుడు అనే మహారాజు గారు చక్కగా శ్రద్ధగా గురువులు చెప్పినట్టుగా విన్నారు. కొంతకాలానికి అహంకారం వచ్చింది. అందరినీ తూలతూ తూలనాడుతూ ఉన్నాడు తూలనాడుతూ ఉన్నాడు. అదేవిధంగా బ్రాహ్మణులంటే గౌరవం లేదు, దాన ధర్మాదులు చెయ్యట్లేదు, వేదశాస్త్రం వద్దన్నాడు. తనకి ధనం వచ్చింది కాబట్టి, ఐశ్వర్యం ఉంది కాబట్టి కన్ను మిన్ను తెలియక ఆ విధంగా ప్రవర్తిస్తూ ఉన్నారు. దాని వలన కొంతమంది రాజులతో వైరం కూడా పెట్టుకున్నాడు. కాంభోజరాజు, కురురాజులతో యుద్ధాన్ని ప్రకటించాడు కూడా. అస్త్రశస్త్రాలన్నీ సిద్ధం చేసుకున్నాడు. గుర్రాలు, ఏనుగులు, కాలుబటులతో రథగజ తురగ వాహనాలతో బయలుదేరి వెళ్ళారు. అటువంటి మహత్తరమైనటువంటి అయోధ్యాపట్నంలో పురంజయుడు లోకధర్మాన్ని తిరస్కరించి, శాస్త్రాన్ని తిరస్కరించి యుద్ధానికి బయలుదేరారయ్యా అంటూ ఉన్నారు. ఇంకా చెప్పాలి అంటే దశరథ మహారాజు గారు కూడా మన యొక్క వెంకటేశ్వర స్వామి దగ్గరికి వచ్చారు. తిరుమల స్వామికి నమస్కారం చేశారు. అలా నమస్కారం చేసిన సమయంలో, స్వామి నాకు చింత ఉంది కాబట్టి నీ చెంత ఉన్నాను, నీకు నమస్కారం చేస్తున్నా, నాకు పుత్రభిక్ష కావాలి, పుత్ర సంతానం కావాలి అన్నారు. ఈ జన్మ కాదు, ఏడు జన్మల వరకు నీకు లేదు అన్నట్టుగా చెప్పారు. చాలా బాధ వేసింది. ఆర్తితో భక్తితో నాలుగు పద్యాలు శ్రీ మహావిష్ణువు యొక్క అంశతో ఉన్నటువంటి వైకుంఠవాసి అయిన కలియుగ వైకుంఠమైనటువంటి వెంకటేశ్వర స్వామిని నాలుగు పద్యాలతో స్తుతించారు, స్తోత్రం చేశారు. పరమదయాళువు భగవంతుడు, ఉదారుడు, అడిగిన దానికన్నా ఎక్కువ ఇస్తారు. వెంటనే వెంకటేశ్వర స్వామి చెప్పారు ఆకాశవాణిగా, నీకే నేనే నీకు నలుగురు పిల్లలుగా ఉద్భవిస్తాను అన్నారు. అటువంటి మహత్తరమైనటువంటి అయోధ్యాపట్నంలో ఈ పురంజయుడు అందరినీ శత్రువులుగా మలుచుకున్నాడు, వారితో యుద్ధానికి బయలుదేరాడయ్యా అంటూ అత్రి మహర్షి గారు చెబుతుంటే అగస్త్య మహర్షి గారు వింటూ ఉన్నారు. కార్తీక పురాణం ఇరవయో అధ్యాయంగా.